పది లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి, ఇంటికొక ఉద్యోగం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, వ్యవసాయ యోగ్యమైన మూడు ఎకరాల భూమిని అమరవీరుల కుటుంబాలకు ఇస్తాం. అదే కాదు, వాళ్ళ తల్లిదండ్రులు బతుకున్నంత వైద్య ఆరోగ్య సహకారం రాష్ట్ర ప్రభుత్వం నుంచే ఉంటుంది. వాళ్ళు ఏ దానికి కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాల ఆయన కేటీఆర్ అన్నాడు, కాంగ్రెస్ ఇచ్చిన బడ్జెట్. ఆ ఇంకోటి, అయ్యో మా సోదరుడు చెప్తాడు కరెక్ట్, బాగా గుర్తు చేసినావు. బొగ్రాజ్పేట అనే మండలం ఉంది, అక్కడ తండాలు ఎక్కువ.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. జీతేగా భాయ్ జీతే.
యువకులు, రైతులు కాంగ్రెస్ పార్టీకి మా అందరికీ స్వాగతం పలికినందుకు మీ అందరికీ నమస్కరిస్తూ, ఈరోజు మనమందరం వ్యవసాయం చేసుకునే వాళ్ళం. ఈ కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, బీజేపీ వచ్చిన తర్వాత వ్యవస్థలన్నీ పక్కన పెట్టేసి ఎక్కడ ఏం డెవలప్మెంట్ లేదు, ఎంప్లాయ్మెంట్ లేదు, అవన్నీ గమనించి యువకులు కానీ, రైతులు కానీ, కార్మికులు కానీ ఇటువంటి వాళ్లకు బుద్ధి చెప్పటానికి ఎలక్షన్లు ఉపయోగపడతాయి కాబట్టి గతంలో ఓట్లు వేస్తే ఏమేం పని చేస్తామన్నారు, ఆ పనులు చేశారా? అటువంటి వాళ్ళు మళ్ళీ ఒకసారి వస్తే ఓట్లు వేద్దామా? అది ఆలోచించాలి. బీజేపీ అయితేనేమి పది సంవత్సరాలే, కేసీఆర్ ప్రభుత్వం అయితేనేమి పది పది సంవత్సరాలే, షకీల్ సార్ అయితేనేమి కనీసం గ్రామాల్లోకి వచ్చే పరిస్థితి లేదు. ఎమ్మెల్యే ఓట్లు అడుగుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, గ్రామాలకు రాకుండా వడ్లు అమ్ముకున్న పైసలతోని కొందరు పని పనికిరాని దద్దమ్మలకిచ్చి గ్రామాలన్నీ విచ్చలవిడిగా డబ్బులు పంచి గ్రామాల్లో అల్లరి చేస్తా ఉన్నాం. గిదా రాజకీయం. నువ్వు దీ దీని కొరక నువ్వు రాజకీయాలకు వచ్చేది? రాజకీయాలు వస్తే రేపు మీకు ఓటేస్తే ఏం చేస్తాం, ఏం బాగుపడతారు అది చెప్పాలి తప్ప కులాల కింద మంచి చేస్తా ఉన్నారు. కాబట్టి నేను ఎవరి గురించి ఎక్కువ మాట్లాడకుండా ఈ ఇష్యూ ఇద్దరు రెండు పార్టీలు పదేళ్ల నుంచి చూశాం. ఇవన్నీ మనం కాంగ్రెస్ ఉన్నప్పుడే చేసుకున్నాం. ఈ పుణ్యాత్ములు నర్సే షుగర్ ఫ్యాక్టరీని కూడా మనకు ఒకటే పంట అయిపోయింది. ఇప్పుడు వరి ఒకటే, ఒక కొన్ని రోజులు వరి, కొన్ని రోజులు చెరుకు పెట్టుకుంటేనేమో దిగుబడులు ఎక్కువ వస్తుండే, రోగాలు కూడా తగ్గుతుండే. అవన్నీ బంద్ చేసి ఇప్పుడు ఈ దద్దమ్మలు మళ్ళా మనకు ఓట్ల కొరకు వస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను మీరందరికీ, తానాకలన్ గ్రామ పెద్ద రైతులు మీరందరూ ఏదో షకీలు చేస్తాడు అని భయపడితే మీరు ఇంకా ఐదేళ్ళు భయం భయంలో ఉంటారని చెప్తా ఉన్నారు. ఇంకా ఇప్పటికే పది సంవత్సరాలు వెనకైనా ఒక్క ఇల్లు కట్టింది లేదు, ఒక నౌకరు ఇచ్చింది లేదు. ఇంకా మీరు ఏం మోకాలు పెట్టుకొని ఓట్లు అడుగుతారని అడుగుతా ఉన్నారు. ఒక ప్రాజెక్టు కట్టింది లేదు, ఏంది మరి? ఒక స్కూల్ రూములు కట్టింది లేదు. ఉన్నాయా స్కూల్ రూములు కట్టిందా కొత్తగా? మరి ధరలన్నేమో ఆకాశానికి పెంచేస్తే, ఆయిల్, నూనె, ఉప్పు, పప్పులన్నీ ఆకాశం పెంచేసి మా పిల్లలకు ఒక్క దగ్గర కూడా నౌకరీ లేకుండా చేసి రోడ్ల మీద దించి మీరు ఈ డబ్బులన్నీ కమిషన్లు కొట్టిన డబ్బులు, వడ్లు అమ్ముకున్న డబ్బులతో గ్రామాల్లో తిరుగుతారు మీరు. రండి, మరి నచ్చి తిరగండి గ్రామాల్లో, దొంగచాటు గుండి డబ్బులు పంపిస్తావు. నేను అడుగుతా ఉన్నాను, మేము మీ గ్రామానికి కూడా చెప్తున్నాం, మనం అంతా రైతువారి గ్రామాలు.
వాళ్ళు డబ్బులు చంపి పంపించినాయి సాలు గాడిద కొడుకులారా వాపస్ తీసుకుపోతున్నా అని చెప్పండి. ఎందుకంటే ఒకటి ఆలోచించండి, ఒక నౌకరు వస్తే నా కొడుక్కో బిడ్డకో మన్మడుకో నెలకు నలభై యాభై వేలు వస్తాయి. ఒక రైతు మంచిగా పండిస్తే సీడులు ఇస్తే ఒక రెండు మూడు కుంటలు పెరిగితే ఏడెనిమిది వేలు ఒక్కొక్క పంటకు ఎక్కువ వస్తాయి. అదేవిధంగా నువ్వు డీజిలు పెట్రోలు కర్ణాటక మహారాష్ట్ర కంటే ఆరు రూపాయలు పెంచేసినావు. నువ్వు మాకేం పని చేసినావు అని పని చూపియు, వాళ్ళకి మేము ట్యాక్సులు కడతాం. పని చూపించేది లేదు, ధరలను పెంచేసి కేవలం రెండు మూడు దాంట్లోనే మొన్న గెలిచిండు. ఇప్పుడు మనం కూడా వచ్చినాం కూడా పెన్షన్ నాలుగు వేలు ఇద్దాం. అదేవిధంగా ఉపాధి హామీకి పోయే పనులకు పోయేటోళ్ళకి పైసలు వస్తున్నాయా? నాలుగు నెలల పైసలు రాక. ఈ పుణ్యాత్ములు బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఒక పని చేసి వాళ్ళకు మాకు లేకనే పొట్టకు లేకనే కూలిపోతాం. గటువంటి కూడా మీరు ఈయనోళ్ళు దద్దమ్మలు ఇంకా ముఖాలు పెట్టుకుని వస్తారు. నేను చెప్తా ఉన్నాను, మనం వచ్చినాక ఇంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎంతకు ఎనిమిది వారం రెండు వారాలు వస్తుండేనా? ఇప్పుడు అట్లనే వస్తాయి. వారంలో రెండు వారాలు ఇద్దాం. మీ పాత బకాయిలు ఉన్నాయి అవి కూడా ఇద్దాం. ఇచ్చిన తర్వాత మీరు చేసిన కష్టానికంటే ఎక్కువ నెలకు సంవత్సరంకు పన్నెండు వేలు ఎక్కిస్తాం. ఎవరికి? ఉపాధి హామీ పని పోయేటోళ్ళకు ఏడాదికి అదనంగా ఏడాదికి అదనంగా పన్నెండు వేలు ఎక్కిద్దాం. ఇది ఉపాధి పని. ఇండ్లు కట్టుకొని మీ సొంత ప్లాట్లలో ఐదు లక్షలు ఇద్దాం. మీ మీ పుణ్యాత్ముల లెక్క కాదు, ఐదు లక్షలు ఇద్దాం ఇల్లు కట్టుకొని. అదేవిధంగా మహిళలు ఉన్నారు, అట్లున్నారు వాళ్ళు. పెద్ద మనుషులకేమో నాలుగు వేలు చేద్దాం. అమ్మాయి నువ్వు చేతులు లేపే ఇద్దాం. ఇంటికి ప్రతి ఇంటికి అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేలున్నర. ఇక ఇల్లు సంగతి ఇప్పుడు లక్ష ఇంటికి లక్ష పేసుంటోళ్లకు అట్లా చాలా మంది ఉన్నారు. ఇంటింటికి ఒక్క మహిళ నా చెల్లెలు అక్కళ్ళకు రెండు వేల ఐదు వందలు ఇద్దాం నెలకు. ఏడాదికే నెలక? ఓ లక్ష్మి నెలక చెప్పిండ్రా మీకు ఎవరన్నా?
ఇరవై ముసరా మంచిగా రెండు రెండు వందలు అయితే చాలు మరి. సరే బరాబర్ ఇస్తాం, ఇనుండ్రి గట్టిగా ఉండుండ్రి. మీకు ఇంటి పుణ్యాత్ములు వచ్చినాక ఉప్పులు పప్పులు మంచి నూనె ధరలు పెరిగినాయి, బాగా పెంచేసి మగవాళ్ళు పైసలు ఇస్తే సరిపోతలేవు. మీరేటన్నా నిజామాబాద్ బోధన పోవాలన్నా కష్టం ఉన్నది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీ ఆడోళ్ళు ఎటు పోయినా బస్సులు ఫ్రీ, టికెట్ తీసుకునే లేదు. బస్సు వస్తుంది, బస్సు మరిగా ఓ ఆడు మీ సర్పంచ్ ఏం చేస్తున్నాడు? సరే సరే. అదేవిధంగా గ్యాసు మనం ఉన్నప్పుడు నాలుగు వందలకు ఉండే, ఉండేనా? మాటలు నడుపుతావు ఇప్పుడు ఏమన్నా మరి ఇప్పుడు మనం వస్తే ఎంత వీళ్ళకి ఇట్లా మళ్ళా ఓట్లేసి ఒకటైనా పైసలు ఇచ్చినా అవన్నీ మన అడ్లు అమ్ముకునే పైసలు, అడ్లే అడ్లే మనవి. ఆ పైసలు తీసుకొని ఓట్లు దేనికేస్తారు? చేతికేస్తారు. తర్వాత రైతు బాగుంటే అందరు బాగుంటామని ఈ రైతు బంధు తీసేసి రైతు భరోసాను పెట్టినాం. రైతులకు ధైర్యం చెప్తున్నాం, మీరు బండి అండి, సర్కారు మీతో ఉంటుందని చెప్తా ఉన్నాం. దాన్ని పదిహేను వేలు ఇద్దాం ఎకరానికి, పంటకు ఏడు వేలు ఇద్దాం, పదిహేను వేలు ఇద్దాం. అదేవిధంగా ఈ పుణ్యాత్ముడు లోన్ మాఫీ చేసిండా? ఒక్కోసారి వెయ్యండి, వెయ్యండి అన్న, ఒక్కోసారి వేస్తారా? ఓ వేస్తే వాళ్ళకు లోన్ మాఫీ. పుణ్యాత్ముడు వచ్చినాక కూడా అన్ని సిస్టమ్ అంతా జడగొట్టిండు కాబట్టి లోను మాఫీ చేద్దాం, రెండు లక్షల వరకు లోన్ మాఫీ చేద్దాం. ఓట్లు వేస్తేనే వస్తుంది. ఓట్లు ఆడికి పోతుకు గడ్డి అయిన బర్రెకు పాలు వీను అయితే అందరూ ఈడ ఒక్క ఓటు పోకుండా వేయాలి కొడుకులకు. అయితే అది దాన్ని అంతే ఉంచుతాం, ఇంకా ధరలు పెరుగుతాయి పెరుగుతాయి అన్నిటితో. అది కాకుండా
మాట్లాడితే మాట్లాడండి.
కుంటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇద్దాం. ఎంత? కుంటాలకు. ఇది రైతులకు. ఇల్లు కట్టుకునే వాళ్ళకు మనందరికీ ఐదు లక్షలు, ఎస్సీలకు ఆరు లక్షలు, ఎస్సీలకు లంబడోళ్ళకు. ఇది కట్టుకోవడానికి.
మా జాగలేని వాళ్ళకి ఎట్లా సారు?
ఇక జాగ నువ్వైతే ఓటే ఓటు ఈనో ఏం పేరు నీది? లక్ష్మి. పేరైతే మంచిగా పెట్టుకున్నావు, అదే లక్ష్మి అనే పేరు అది పెట్టినాం మేము ఈ స్కీము. ఇప్పుడు లక్ష్మి ఈనో ఈనో ముబారక్ ఏక్ లాక్ సాట్ హజార్. ఇవి పెళ్ళి పిల్లలకు, చదువుకునే పిల్లలకి ఏడాది లోపల నౌకర్లు ఇద్దాం. ఒక్కొక్కడికి యాభై అరవై వేలు ఆ జీతం బట్టి వస్తాయి, అవి కూడా చేస్తాం ఏడాది లోపల. ఇవన్నీ ఎప్పుడు అటు కారోడు కారోడు అయిపోయింది కదా. ఇంకా ఏమో మీ సర్పంచ్ బిర్పంచ్ అటే ఉన్నారు, మీరు అందరూ అటే ఉన్నారా? అదే అంటున్నా. తింటే తింటలేరు, పది రూపాయలకు అమ్మేస్తున్నారు. ఇప్పుడు పన్నెండు
కేసీఆర్ ముందు వచ్చేది ఇప్పుడు ఇస్తలేము అన్నాడు. ఎందుకు అంటే ముసలాయనకు వస్తుంది కానీ ముసలామెకి ఇస్తలేము. అందుకే కేసీఆర్ తీసేయమని తీసే.
మనం ఈ సిక్కులు పడుతున్నా. నాకు నవపేట మీటింగ్ ఉంది.
बोल दिया कब्रिस्तान बोल दिया तुम्हारा बात
రామ్మోహన్ కారదమ్మా.
చేటు గుర్తుకే, చేటు గుర్తుకే, నాయకత్వం.
ఎలక్షన్లు రేపు ముప్పై నాడు ఎలక్షన్ కాబోయే దాంట్లో మళ్ళీ ఐదు సంవత్సరాలకు ఎలక్షన్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు పది సంవత్సరాల్లో ఏమైనా పనులు అయినాయా? కాలే. మరి మనమేమో రేపు కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత తప్పనిసరిగా చదువుకున్న పిల్లలకు ఒక లక్ష ఉద్యోగాలు ఇద్దాం, ఒక ఏడాది లోపల ఉద్యోగాలు ఇద్దాం. అదేవిధంగా ఇల్లు లేక బాధపడుతున్న వాళ్లకు సొంత ప్లాట్లుంటే ఒక్కొక్క ఇల్లుకు ఐదు లక్షలు ఇద్దాం. గతంలో ఇచ్చినాం మీ ఊర్లో, ఇప్పుడు కూడా ఇద్దాం. అదేవిధంగా మరి ఉపాధి హామీ పనికి పోతా ఉన్నాం. మీకు నాలుగు నెలల నుంచి పైసలు వస్తలేవు. వస్తున్నాయా? వస్తలేవు. ఎప్పుడు వస్తలేవు. కాబట్టి ఇంతకు ముందు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎనిమిది పది రోజుల పైసలు వస్తుంటాయి. ఇప్పుడు అట్లనే ఇద్దాం, ఎనిమిది పది రోజుల పైసలు ఇద్దాం. మన ప్రభుత్వం వచ్చినాక ఏమి మనం చిన్న వాళ్ళం కాబట్టి భూములు లేవు, మనం పనికిపోతా ఉన్నాం. పైసలు గింతే ఉండే, ఇప్పుడు ఇన్ని పైసలు అయినాయి. అయినాయి. మన ఉప్పులు పప్పులు నూనెలు ధరలు, పెట్రోలు డీజిల్ అన్ని ధరలు పెంచేసి మన పిల్లలకు నౌకర్లు ఇవ్వకుండా, మనకు పని చూపించకుండా ధరలు పెంచిందే దాంట్లోకి ఇస్తున్నాము.
షాది కళ్యాణ లక్ష్మి లగ్గాలు చేసుకున్న వాళ్లకు లక్ష అరవై వేలు. ఎంత? లక్ష అరవై వేలు. ఒక లక్ష తులం బంగారం. ఇప్పుడు ఎంత ఉన్నది బంగారం? అదొకటి. షాదీ ముబారక్ వాళ్ళకు కూడా లక్ష అరవై వేలు, ఏక్ లాక్ సాట్ హజార్. ఈ రైతులకు వచ్చినాక వాళ్లకు రైతు బంధు కాకుండా ఇప్పుడు మనం రైతు భరోసా అని పేరు పెట్టినాం. అంటే రైతులకు భరోసా ఇస్తున్నాం, నువ్వు వ్యవసాయం చేయరా బాబు, మీతో ఉంటుంది గవర్నమెంట్ అని. దాన్ని పదిహేను వేలు చేసినాం ఏడాదికి. ఎంత? ఎకరంకు, ఎకరానికి లోను మాఫైందా? వ్యవసాయం లోను ఇంకోసారి వేసినాక మాఫ్ చేస్తారేమో వేయరు, మరి వేస్తారా? చూడు. అయితే రెండు లక్షల వరకు లోను మాఫీ చేద్దాం. చేసుకుంటూ మీరందరూ మంచిగా ఉంటే రైతులు, మేమందరూ మా అన్ని దుకాణాలు నడుస్తాయి, మా వ్యాపారాలు నడుస్తాయి అన్ని. చాయ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్ని హోటళ్ళు, మంగళ షాపు, బట్టల షాపు, కళ్ళు షాపు, ఇంకా విసికి బంద్ చేయను బాపు, ఈ షాపులన్నీ నడుపుదాం. దానికి కుంటాలకు బోనస్గా మీకు ఈ పుణ్యాత్ములు వచ్చినాక మందు సంచుల ధరలు బాగా పెరిగినాయి కదా, బాగా మందు సంచులు పెరిగినాయని డబుల్ చేసిండ్రు కొన్ని. యూరియా, బీజీబీ, సటవీస్ సటవీస్, పాస్పోర్ట్, ఈ మందు సంచులన్నీ పెరిగినాయి కాబట్టి తప్పనిసరిగా అవి దృష్టిలో పెట్టుకొని మీరు పండించిన పంటకు కుంటాలకు ఐదు వందల రూపాయలు ఎక్కిద్దాం ఎకరంకు. కాబట్టి ఇవన్నీ వస్తాయి. ఎప్పుడే కారుకేస్తున్నా, పువ్వుకేస్తున్నా, చేతికేస్తారా? చూపించండి. చేతికి ఇంకోసారి చూస్తారా? చూడరా? సరే, చూడకుండా తప్పనిసరిగా చేద్దాం, ఇల్లు కట్టిద్దాం, మన పిల్లలకు నౌకర్లు ఇద్దాం. మనందరికీ ఐదు వేలు, ఐదు లక్షలు, ఎస్సీలకేమో ఆరు లక్షలు, ఎస్సీలకు ఎస్టీలకు, లంబడి వాళ్లకు ఎస్సీలకు ఆరు లక్షలు, ఒక లక్ష రూపాయలు ఎక్క. భూములు ఉండేవి కాబట్టి వాళ్ళకు ఒక లక్ష రూపాయలు ఎక్కిస్తున్నాం. ఇది మనం చెప్పేది. దయచేసి మీరందరూ
పింఛన్ లేదు నాకు.
ఆడోళ్ళకేమో ఈ ధరలు పెరిగినాయి, అన్ని పైసలు అన్నీ అయిపోతా ఉన్నాయి, మొగలు ఇచ్చిన పైసలు సరిపోతులేవు, ధరలు పెంచుట్లేవు పుణ్యాత్ములు. ఏమన్నా బాబు అంతేనా? అంతే, పెరిగినాయి కాబట్టి ఇప్పుడు నిజామాబాద్, బోధన్ ఇంకెటన్నా ఉన్నాయి పోతందుకు ఆడోళ్ళకి అందరికీ బస్సులు టికెట్ లేదు, ఫ్రీ, ఎటన్నా ఉంది లేదు, ఈడికి లేదు. మనం బస్సులు చాలు చేసుకుందాం. ఇవన్నీ చెప్పినాం వస్తున్నాయి కదా. ఎంత? మూడు వేలు. చల్లవేడి మిషన్ పెట్టినావే పండుకోతుంది మా వచ్చే చల్లగా లేదా? ఏందో నిద్ర. మూడు వేలు కూడా కొందరికి ఇస్తున్నారు, వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. కాబట్టి మీ అందరికీ రెండు వందల యూనిట్ల వరకు ఒక రూపాయి కరెంటు బిల్లు కట్టే అవసరం లేదు, కరెంటు ఫ్రీ.
హలో రామ్ గారు, చిన్న సాయిలు గారు, చిన్న సాయిలు, చిన్న సాయిలు గారు, లచ్చయ్య గారు, కోండ్ర లచ్చయ్య గారు, దయచేసి కోండ్ర లచ్చయ్య గారు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఎర్రల అబ్బయ్య, కోండ్ర లచ్చయ్య, ఎర్రల సాయిలు, కోండ్ర సాయిలు, అంజయ్య గారు, శంక్ భాను గారు, మద్దెల్ల పద్మ రాజు గారు, చౌటి రాజు గారు, జాన్ కంపెనీ లక్ష్మి గారు,
మీరు ఇటు జరుగుండ్రు కదా మరి. ఇల్లు కట్టినాక పైసలు ఇస్తే బావు, మేము అట్టిగానే కట్టుకున్నాము, అట్టిగానే ఉన్నది. ఇప్పుడు ఒక రూపాయి ఇయ్యలేదు. లేదు.
ఈ పది సంవత్సరాల్లో టిఆర్ఎస్ బీజేపీ మాటలే చెప్పింది, ఏమి చేయలేదన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున మహిళలు కూడా వచ్చి చేయనందుకు, అదేవిధంగా యువకులు, ఎస్సీ సోదరులు, బీసీ సోదరులు అందరూ చేయనందుకు వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ నుంచి స్వాగతం, మీ ద్వారా స్వాగతం చెప్తూ, తప్పనిసరిగా ఇక్కడ ఈ దరిద్రం గవర్నమెంట్లో కనీసం తానాకాలకు గుర్నాబెల్లికి బస్సు కూడా వస్తలేదని బాధపడతా ఉన్నారు. ఇక్కడ సబ్ స్టేషన్ లేదని బాధపడతా ఉన్నారు. తప్పనిసరిగా అది రెండు చేపిద్దాం, ఈ రెండు చేపించు. అదేవిధంగా ధరణి పెట్టి ఆ ధరణి కూడా ప్రజలకు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి ఆ ధరణితో ఇబ్బంది పడే వాళ్ళని అన్ని తొలగించుకుంటూ ధరణే తీసేయాలని మనం ఆలోచనలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా మీ రైతులకు, మన రైతులకు ఏదైతే సమస్యలు అనిపిస్తూ ఉన్నాయో ఆ సమస్యలన్నీ మీకు అనుకూలంగా ప్రొవిజన్ బట్టి మనం దాంట్లో సాల్వ్ చేసుకుందామని చెప్తూ, అదేవిధంగా మీరు పది సంవత్సరాలు చూసాం, ఎక్కడ ఏం డెవలప్మెంట్ లేదు, ఏం లేదు. కాబట్టి ఇటువంటి వాళ్ళని తప్పనిసరిగా ఇంకా ఎవరికైనా కానీ ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు చెప్పిన మాటలు చెయ్యకుంటే మీకు కూడా గిదే గతి పట్టు పడుతుంది. కాబట్టి ఆ విధంగా మీరు ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్కు ఓట్లేస్తే తప్పనిసరిగా రేపు వచ్చే వాళ్ళు కూడా ఏదైతే చెప్పిండ్రో అవన్నీ చేయవలసిన దృష్టిలో పెట్టుకొని భయం దగ్గర పెట్టుకొని చేస్తారు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు కూడా ఈ అడ్డగోలు పైసలు సంపాదించి అడ్డగోలు వ్యవస్థలు తిప్పుతా ఉన్నారు. దాన్ని అన్ని పక్కన పెట్టేసి అటువంటి డబ్బులను లొంగకుండా మైద మళ్ళీ ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడకుండా, ఇప్పుడు రెండు వేలు ఐదు వేలు ఇస్తాడు, పదివేలు ఇస్తాడు, కానీ ఒక మన పిల్లగాడికి ఒక జాబ్ వస్తే నెలకు మన పిల్లలు కానీ రైతుల భవిష్యత్తు కానీ కార్మికులకు ఉండాలంటే ఒక పెద్ద ఎత్తున కాంగ్రెస్కి వస్తే తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెడతాం, ఇవన్నీ చేస్తాం.
S C cell mandal vice president Poshetti, Pocharam village.